ఓం శ్రీ మాత్రే నమః. ఓం ఐం క్లీం శ్రీ లలితాదేవే నమః. ఈ రోజు అయితే నేను రెండు పూజలు చేశాను. ఆల్రెడీ మీరు చూశారు కదా, వారాహిదేవి పూజ అయితే చేశాను, అలాగే లలితాదేవి కూడా పూజ చేశాను. ఈరోజు ఎలా చేశాను, పూజలు ఎలా చేశాను ఏంటి అనేది ఫస్ట్ టైం అయితే నేను చేయడం అండి. ఎలా చేశాను ఏంటి అనేది ఫుల్ వ్లాగ్ స్కిప్ చేయకుండా చూడండి, మీకే అర్థమవుతుంది. ఫస్ట్ అయితే నాకు బాగా అలవాటైన పూజ గురించి అలా చెప్పుకుంటూ నా డైలీ వ్లాగ్ కూడా మీతో షేర్ చేసుకుంటాను. అలాగే ఉదయం షార్ట్స్లో అప్లోడ్ చేశాను కదండి, షార్ట్లో ఒక మంత్రం చెప్పి మనం పసుపు కుంకుమ ధరిస్తే ఎలా అవుతుంది ఏంటి స్లోగా చెప్తానని, అది వన్ మినిట్లో చెప్పడం కాస్త కష్టము, అందుకని చెప్పేసి నేను లాంగ్ వీడియోలో అప్లోడ్ చేస్తానని చెప్పేసి ఆ షార్ట్ దగ్గర కూడా నేను ఇలా యాడ్ చేసేసి అయితే వీడియోలో పెట్టాను. అది కూడా డీటెయిల్గా నేను ఈరోజు అయితే మీతో షేర్ చేసుకుంటాను అనమాట. ఈరోజు అంటే ఇన్నో గత మూడు నాలుగు సంవత్సరాల నుంచి వారాహిదేవి పూజ చేసుకుందాం అనుకుంటున్నాను. అయితే ఈ రోజుకి అమ్మవారు అయితే నాకు అనుగ్రహించారనమాట. అది లాస్ట్ ఇయర్ కూడా చేసుకోవాలనుకున్నాను, ఎందుకు చేయలేదు ఏంటి దాని రీజన్స్ అన్నీ కూడా ఈ వ్లాగ్లో మీతో షేర్ చేసుకుంటాను. వ్లాగ్ అయితే స్కిప్ చేయకుండా చూడండి. అలాగే నా డైలీ రొటీన్ వ్లాగ్ కూడా మీతో షేర్ చేసుకుంటాను. హాయ్ అండి, నేను మీ సంధ్యాను అనమాట. ఇంకా మార్నింగ్ ఎందుకు లేచాను, ఫోర్ ఫార్టీ ఫోర్ ఫార్టీ అదే పావు తక్కువ ఐదు పావు తక్కువ ఐదుకి అయితే లేచానండి. లేచి నిన్న అన్ని పనులు చేసుకున్నాను కాబట్టి చక్కగా దీపం అంటే వర్షం పడుతుందేమో అనుకున్నాను, ఏం వర్షం ఏం లేదు, చక్కగా దీపం అయితే పెట్టుకున్నాను శుక్రవారం కాబట్టి. ఇంకో విషయం అంటే నేను వీడియోలో అబ్జర్వ్ చేయలేదన్నమాట, ఎడిటింగ్ చేసినప్పుడు గమనించాను. అది ఏంటంటే నేను ఎడం చేతితో చేసినట్టు వీడియోలో కనిపిస్తుంది, కాకపోతే నేను కుడి చేతితోనే పూజ అయితే చేసుకున్నానండి, ఎడం చేతి అలవాట్లేదు. అది ఫ్రంట్ కెమెరా పెట్టడం వల్ల మనకు అలా కనిపిస్తుంది, అలా కనిపిస్తుంది అంతేగా నేను కుడి చేతితో పూజ చేస్తున్నానండి. అయితే షార్ట్లో అప్లోడ్ చేశాను కదా ఒక మంత్రం చెప్తాను చెప్పేసి, నాకు అపార్ట్మెంట్లో ఒక ఆంటీ తెలుసు అనమాట. ఆ ఆంటీకి చాలా పెద్ద పిల్లలు ఉన్నారు. ఆమె ఏజ్ ఏమో మా అమ్మమ్మ ఏజ్ ఉంటుంది, కానీ ప్రతిరోజు ఖచ్చితంగా మార్నింగ్ టైం ఆమెకి పూజ అది చేసుకోవడం ఎక్కువసేపు అవ్వదు, అందుకని చెప్పేసి సాయంత్రం చేస్తుంది. మార్నింగ్ ఫిజియోథెరపీకి అంకుల్ కొంచెం అంతా కాలు చేయి అన్నీ పడిపోయింది అనమాట, అన్నీ మంచం మీదే. కానీ ఆమె అన్నీ చూసుకుంటూ అతనికి ఏంటంటే ఉదయం అంతా ఫిజియోథెరపీ చేస్తారు. ఇంకా సాయంత్రం కంపల్సరీగా దీపం పెట్టి ఈ మంత్రం చదివి కుంకుమ పట్టుకొని, అంటే ఒక రెండు వేలు బొటల వేణుతోని మధ్యలో ఉంగరం పెడతాం కదా, మధ్య వేణుతో ఇలా పట్టుకొని ఆమె ఒక మంత్రం అనేది జపిస్తారనమాట. అది మనకు అందరికీ ఆల్మోస్ట్ అందరికీ తెలుసు. సర్వమంగళ మాంగళ్యే శివే సర్వార్థ సాధికే త్రియంబకే గౌరీ నారాయణి నమోస్తుతే. ఇది మనం ప్రతిరోజు చదువుతూ ఉంటాం గౌరీదేవి మంత్రము. ఆమె నూట ఎనిమిది సార్లు చదివేసి అది బొట్టు పెట్టుకుంటారు. వాళ్ళ పాప ఉంటే వాళ్ళ పాపకు పెడతారు. కానీ అనుకోకుండా ఒక్కొక్క రోజు నేను వెళ్తాను కదా, ఆ ఆంటీ అయితే ఖచ్చితంగా నాకైతే బొట్టు పెట్టే పంపిస్తారండి. అంటారు కూడా, సాయంత్రం వచ్చావు అలా పేరెంటాలు ముత్తైదు వచ్చి ఈ మంత్రం చదివిన తర్వాత నువ్వు వచ్చి ఎలా వెళ్ళిపోతావు సంధ్య ఆంటీ, టైం అయిపోతుంది, పిల్లలు ఇద్దరే ఉన్నారు అని చెప్పి. అంటే నేనేంటంటే ఉదయం పూట వెళ్ళడానికి ఏంటంటే ఏదో ఒక పని పెట్టడం, మిషన్ కుట్టుకోవడం, ఏదో అలా వంట చేసుకుంటే అలా అయిపోతుంది. పిల్లలు ఈవినింగ్ స్కూల్ నుంచి తీసుకొచ్చిన తర్వాత ఇంకా అవి ఇచ్చేసి ఇంక రిలాక్స్ అయిపోవచ్చు. ఆ టైం అప్పుడైతే కొంచెంసేపు ఉన్నా కూడా ప్రాబ్లం ఉండదు. బై ఉదయం పూట అనుకోండి ఆమె కొంచెం ఏదేదో మాట్లాడుతూ ఉంటారు, పెద్దవాళ్ళు కదా ఏదేదో మాట్లాడుతుంటారు, అందుకు లేట్ అవుతుందని సాయంత్రం వెళ్తానమాట.
ఇంకా ఆమెకి ఇచ్చేసి వస్తే ఆవిడ అంటారు, సాయంత్రం పూట వచ్చి నువ్వు అలా బొట్టు పెట్టుకోకుండా ఎలా వెళ్ళిపోతావు సంధ్య, తప్పు అది, బొట్టు పెట్టుకో అని చెప్పేసి ఆ కుంకుమ అనేది నాకు ఖచ్చితంగా పెడతారు. ఏంటంటే ఎప్పుడు చూసినా అదంటే అప్పుడు ఆంటీ చెప్పారనమాట, నాకు చిన్నప్పటి నుంచి మా అమ్మ చెప్పిందమ్మా అది, వాళ్ళ పాప వాళ్ళిద్దరు పిల్ల ఆడపిల్లలు అనమాట, వాళ్ళకి మగపిల్లలు లేరు, ఇద్దరు ఆడపిల్లలు ఆంటీ కలిసి చక్కగా కూర్చొని ఆ మంత్రం చదివేసి ఆ బొట్టు ఆ కుంకుమ అనేది నాకు పెడతారు. అంటే ముత్తైదువులా వచ్చావు అంటే ఇంకా ఆవిడ ఎలా పొగడాలో అవన్నీ పొగుడతారు. అది నా గురించి నేను చెప్పుకోకూడదు కాబట్టి నేను చెప్పుకోను. ఇంకా అన్నీ పెట్టి చక్కగా ఒక్కో రోజు అయితే తాంబూలం కూడా ఇస్తారు. అనుకోకుండా నాకు ఆ అదృష్టం అయితే ఆమె ఇస్తారనమాట. అది ఎప్పుడు మీతో షేర్ చేసుకోవాలని నాకు అంటే ఐడియా ఉండేది, కానీ కొంచెం ఎదువా అనుకుంటారని ఎప్పుడు మీతో షేర్ చేసుకోలేదు. ఖచ్చితంగా మీరు కూడా అదనేది పాటించండి. మన ముత్తైదులకి గౌరీదేవిని పూజ చేసుకోవడం, ఇంత పూజలన్నీ మనం గౌరీదేవికే చేస్తామండి. అన్ని పూజలు కూడా పార్వతీదేవి అనమాట. గౌరీదేవి అంటే ఆమె క్షోత్రం చిన్న మంత్రం చెప్పుకొని నేనైతే అది పాటిస్తాను. అలా అని చెప్పి ఆంటీలాగా నూట ఎనిమిది చదువుతానని చెప్పనండి. ఏదో ఒక ఐదో మూడో అలా చదివేసి నేను ఆ బొట్టు అనేది కుంకు ధరిస్తాను. చాలామంది పెద్ద బొట్టు పెట్టేసుకుంటున్నాం అని అంటే ఆ మంత్రం చదివేటప్పుడు నేను కొంచెం అది పడిపోకుండా పడిపోతుంది కదా కుంకుమ అనేది కొంచెం పొడిగా ఉంటుంది కదా, జస్ట్ తడి చేసి నుదుటిపైన పెట్టుకుంటాను. అది ఎంతసేపు ఉంటే అంతసేపు ఉంది అని చెప్పేసి మొత్తానికైతే పూజ అయితే అయిపోయిందండి. ఇంకా పూజ అంతా అయ్యేసరికి ఆరు అయిపోయింది, ఆరు ఐదున్నర అయిపోయింది. నాకు ఇల్లంతా ధూపం ఇలా ఉంటేనే చాలా ఇష్టం అండి. చూసారు ఇల్లంతా ఎలా ధూపం ఉందో అలా నాకు చాలా ఇష్టము. ఇంకా లలితాదేవి పూజ కోసం అయితే ప్రసాదం అయితే పెడుతున్నాను. స్టవ్ అది బొట్లు పెట్టుకొని చేసేసి ఇంకా పరమాన్నం అనేది కుక్కర్లో పెట్టేస్తాను అనమాట. కుక్కర్లో పెట్టేసి అమ్మకి ప్రసాదం కింద రెడీ చేస్తాను. ఫస్ట్ అయితే ఇగోండి తులసమ్మ దగ్గర ఇంట్లో అన్నిట్లో మొత్తానికి అయితే పూజ అయిపోయింది. ప్రసాదం అవుతుంటూ అమ్మవారికి అయితే ఇక్కడ నేను రెడీ చేస్తున్నాను. మీకు లలితాదేవి పూజ ఎలా చేయాలి ఏంటనేది మీకు ఎవరికైనా కావాలనుకుంటే నాకు కామెంట్ చేయండి, ఖచ్చితంగా నేను చెప్తానన్నమాట ఈ పూజ గురించి వివరంగా డీటెయిల్గా. కానీ ఈ పూజ నేను చెప్పాను కదా, దగ్గర దగ్గర నేను ఈ పూజ ఒక పదకొండు సంవత్సరాల నుంచి చేస్తున్నానేమో. ఏ ఇయర్ ఆపకుండా తల్లి పూజ అనేది చేసుకుంటున్నాను. ఇన్ కేస్ ఆమెకి చేసినప్పుడు కూడా నేను పెద్ద పెద్ద కోరికలు ఏం కోరుకోనండి, జస్ట్ చిన్న చిన్నవే కోరుకుంటాను, అవి ఖచ్చితంగా నెరవేరుతాయి అన్నమాట. ఈసారి నేను ఎక్కువ ఒక సంవత్సరం గ్యాప్ ఇచ్చానని చెప్పేసి స్టార్ట్ చేస్తాను. కానీ ఆ పూజ చేస్తే మాత్రం తల్లి ఖచ్చితంగా అనుగ్రహిస్తారండి. నేను ఖచ్చితంగా నమ్ముతానన్నమాట. అంత నాకు వర్ణించడం తెలీదు ఆ పూజ వల్ల ఎలా అవుతుంది ఏంటి, నాకు వర్ణించడాలు అవి నాకు రావు. కానీ పూజ చేయడం చాలా చాలా మంచిదన్నమాట. ఈ పూజ మా అమ్మకి చెప్పాను, మా అమ్మ చేసింది, మా పిన్ని చేసింది, ఇంకొకరు చేశారు, అలా చాలామంది చేస్తూ వచ్చారు. నాకు మా అత్త మా అత్తగారు వాళ్ళ అక్క చెప్పారనమాట. అప్పుడు చెప్పి నుంచి నేను కంటిన్యూస్ చేస్తూ వచ్చాను. ఇంకా ఈ నిన్న లాస్ట్ వారమేమో అమ్మవారికి తామర గింజలతో పూజ అనేది చేసుకున్నాను కదా, నూట ఎనిమిది తామర గింజలతో. ఈ వారం అయితే అమ్మవారికి ఏంటంటే చిట్టి గాజులు ఉంటాయి కదా, చిట్టి గాజులు నూట ఎనిమిది అంటే ఇంకా అన్ని రకాలు నాకు మిక్స్ అయ్యి ఉన్నాయన్నమాట. అష్టోత్తరాలకు అని చెప్పేసి నేను సపరేట్గా ఉంచుకుంటాను. అన్ని గాజులు మిక్స్ అయ్యి ఉన్నాయి. అవైతే నేను అమ్మవారికి ఈసారి చిట్టి గాజులు పూజ అనేది చేసుకుంటున్నానండి. ఇంకో విషయం కూడా మీతో షేర్ చేసుకోవాలి. లలితాదేవి ఫోటో అయితే మా దగ్గర ఉన్నది అప్పుడెప్పుడో చెప్పాను కదా, ఒక పదకొండు సంవత్సరాల క్రితం అయితే కొన్నాను. అది చాలా నీట్గా ఫస్ట్ అంతా నీట్గా ఉండేది. అది కొంచెం పైన కవర్లా రావడం వల్ల రాను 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 అది మసి అదేంటంటారు బంగ్ ఒక అలికిసినట్టు అలాగా చిన్న ఏదో పైన ఒక లేయర్ వచ్చినట్టు అయిపోయి నీట్గా లేదనమాట. ఇంకా అందుకని చెప్పేసి నేను మొన్న బయటకైతే వెళ్తే ఈ లలితాదేవి ఫోటో ఒకటి, వారాహిదేవి మాత ఫోటో ఒకటి అయితే తీసుకున్నాను. ఇంకా వారాహిదేవి మాత పూజ అనేది లాస్ట్ ఇయరే, లాస్ట్ వారమే స్టార్ట్ చేయాలి. కాకపోతే నాకు ఫోటో దొరకలేదని చెప్పేసి చేయలేదు. సరే తల్లి ఎందుకు నా ఆ వారం వా ఆపారో నాకైతే తెలియదు కానండి, ఇప్పుడైతే స్టార్ట్ చేస్తానన్నమాట. ఇంకా లలితాదేవి పూజ అయితే చేసుకుంటూ ఇంక నూట ఎనిమిది మంత్రాలు చదువుకుంటూ అమ్మకైతే పూజ అయితే చేసుకున్నాను లలితాదేవికి. ఇంకా అయితే చెప్పాను కదా వారాహిమాత పూజ గురించి ఎలాగా ఎవరి గురించి ఎక్కడ చూసి నేర్చుకున్నాను, ఎన్ని వీడియోస్ చూసాను అనేది కూడా మీతో షేర్ చేస్తాను. అలాగే లలితాదేవికి నేను నూట ఎనిమిది గాజులతో కాక నూ పదకొండు ఇరవై ఒక్క అంటే ఇరవై ఒక్క పువ్వులు అనమాట. నందివర్ధనాలు ఉంటాయి కదా, నేను ఎప్పుడు పూజ చేసుకుంటాను కదా, ఆ నందివర్ధనాలు ఇరవై ఒకటి ఇరవై ఒకటి అష్ట అంటే ఓం శ్రీ లలితాదేవి నమః అని చెప్పేసి, అంటే ఈ మంత్రాలు ఇవి కాక నేను పూజ పువ్వులు కూడా అలా వేస్తాను, వేసి నేను పూజ అనేది చేసుకుంటాను. అలాగే కుంకుమ ఒట్టి కుంకుమ పూజ చేసామనుకోండి నూట ఎనిమిది అలా చేసేస్తాను. కుంకుమ పూజ ఇలా గాజులతో కానీ తామర గింజలతో కానీ ఇంకా దేనితో కానీ పూజ చేశాను అనుకోండి, అవి మళ్ళీ సపరేట్గా ఒక పదకొండు సార్లు ఇరవై ఒక్క సార్లు సపరేట్గా చదివి అదైతే పూజ చేసుకుంటాను అలా అనమాట. ఈ రోజు ఏంటంటే నేను గాజులతో పూజ చేశాను కాబట్టి అమ్మవారికి మళ్ళీ సపరేట్గా ఆ నందివర్ధనాలతో ఇరవై ఒక్కసారి ఇరవై ఒక్కసారి అయితే పూజ చేశాను. అలాగే పసుపు కుంకుమ కూడా పూజ చేసుకున్నానండి. ఇంకో విషయం కూడా మీతో షేర్ చేసుకోవాలండి. ఎప్పుడూ నేను అటువంటి విషయాలు ఏమి మీతో షేర్ చేసుకోలేదు. నాకు నమ్మకం ఏంటి అంటే మా పాప తర్వాత నాకు ఒకటి ఆటోమేటిక్గా నాకు తెలియకుండా అది అబార్షన్ అయిపోయింది. ఇంకా పా పాప ఒక్కరితే దగ్గర దగ్గర ఫోర్ ఇయర్స్ అయింది, పాప ఒక్కరితే, ఇంకెవరు ఇది లేరు. ఇంకా చాలా పూజలు చేశాను, ఎవరో ఒకరు దానికి తోడుంటే బాగుందని చెప్పి ఎన్నో పూజలు చేసి వచ్చాను. మొత్తానికైతే లలితాదేవికి ఒక్కసారి అంటే ప్రతి ఇయర్ చేసినా కూడా ఆ సారి ఎందుకో నాకు ఇలా కావాలని మనస్ఫూర్తిగా ఒక దండం పెట్టుకున్నాను. ఆ తర్వాత నాకు పాప వినాయక చవితికి అంటే వినాయక చవితి కంప్లీట్ అయ్యే పూజలు అప్పుడు వినాయక చవితికి కన్ ఇది అయిందనమాట. బాబు ప్రెగ్నెన్సీ కన్ఫర్మ్ అయింది. ఇంకా కన్ఫర్మ్ అయిన తర్వాత పుట్టిన తర్వాత వాడికి ఎన్ని మొక్కులు మొక్కానో తెలియదండి. ఒక లలితాదేవి పూజ అనే కాదు, చాలా మొక్కులు మొక్కాను. వాడి పుట్టిన మొక్కులు తీర్చడానికి కనీసం ఒక ఆరేడు సంవత్సరాలు పట్టిందనమాట. వాడి బుర్ర మీద జుట్టు రావడానికి కూడా ఒక ఫైవ్ ఇయర్స్ అయితే పట్టింది. అంతలా మొక్కేసాము అప్పుడు. ఇంకా మొక్కేసిన తర్వాత ఇంకా వాడు పుట్టిన తర్వాత కూడా కొంచెం హెల్త్ ఇష్యూస్ వచ్చేవి బాగాన. పదిహేను రోజులు ఇలా హాస్పిటల్ ఉండిపోవడం అలా అవుతుండేది. ఇంకా ఎప్పుడు ఆడికి సీరియస్గా అనిపించినా నేను బాబాకి కానీ లలితాదేవికి కానీ మొక్కుండేదాన్ని. అప్పుడు వెంకటేశ్వర స్వామికి నాకు అంతగా మొక్కేదాన్ని కాదండి. బాబు విషయంలో కొన్ని సిచ్యువేషన్స్ వల్ల అతని మీద నాకు భక్తి ఎక్కువైనది పెరిగింది. అంటే అన్ని దేవుళ్ళకి మొక్కేదాన్ని, కానీ వీళ్ళిద్దరికి కొంచెం ఎక్కువగా పూజ చేసేదాన్ని అనమాట. శివుడికి, లలితాదేవికి, బాబాకి ఎక్కువగా నమ్మేదాన్ని. ఆ తర్వాత తర్వాత నాకు వెంకటేశ్వర స్వామి మీద చాలా నమ్మకం వచ్చింది. చిన్న మాటకు కూడా వచ్చేస్తుంది అనమాట ఆ పదం. ఇంకా మొత్తానికైతే పూజ అయితే ఇలా కంప్లీట్ అయిపోయిందండి. ఇప్పుడు వాటర్ తాగుతున్నాను.
ఉదయం నుంచి నీళ్ళైతే తాగలేదు. అంటే నీళ్ళు తాగితే అది పాలు టీ కూడా తాగొచ్చు తాగొచ్చు అంట. అదేంటో నాకు ఆ విచిత్రం అయితే తెలియదు, కానీ నీళ్ళు తాగకూడదు అంటారు. నాకు ఉదయాన్నే లేచి బ్రష్ చేసిన వెంటనే మంచినీళ్ళు తాగిన తర్వాత ఏదైనా నాకు అలవాటు అనమాట. కాకపోతే నీళ్ళు తాగితే అది అది ఏంటంటారు ఉపవాసం అంటే అది తప్పు అని చెప్పేసి ఒక ఆమె అయితే చెప్పారనమాట. ఎవరైతే చెప్తే అది ఫాలో అవుతాను కొన్ని కొన్ని పూజల విషయాల్లో. ఇప్పుడు వాటర్ తాగుతున్నాను పూజ అంతా అయిపోయిన తర్వాత. చూసారా మామూలుగా లేదనమాట, ఎండ గుబురెండ మరీ ఉక్కుపెట్టేస్తుంది. ఇంకా పూజ అయిందో లేదో కొంచెం మంచి గుడ్ న్యూస్ అయితే విన్నానండి. అది ఇంకొక మా తమ్ముడికి బాబు అయితే పుట్టాడనమాట. కాకపోతే చిన్న ఎక్స్పెక్టేషన్స్ రివర్స్ అయిపోయాయి. అంటే వాడికి పాప కావాలనుకున్నాడు, కాకపోతే భగవంతుడికి బాబుని ఇచ్చాడనమాట. ఎప్పటి నుంచో పాప పాప అనుకున్నాడు, ఒకసారి ఆడు చెప్పడం కూడా అంత హ్యాపీగా చెప్పలేదు. ఇంకా ఎవరు అప్పటికే అంటున్నాడు, ఇంకా భోలేనాథ్ ఎవరై ఆడు ఏదో అంట ఒరియా వాళ్ళు అంటారనమాట శివుడికి, అది ఏంటో అంటాడు అబ్బా, అదే పరమేశ్వర భోలేనాథ్ ఏమి ఇస్తే అదే అక్క అని చెప్పేసి అని అంటున్నా కూడా చిన్న ఫీలింగ్ అయితే ఉంది. మొత్తానికి తల్లి బిడ్డ ఇద్దరు హ్యాపీగా ఉన్నారు. ఇంకా ఎవరైనా కూడా హ్యాపీగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను అనమాట. వాళ్ళు వీళ్ళని లేదు, అందరూ చాలా హ్యాపీగా ఉండాలి. ఇంకా మొత్తానికైతే పూజ అయిపోయిందండి. సాయంత్రం ఇంకో పూజ అయితే చేస్తాను. ఇప్పుడు ప్రస్తుతానికైతే వంట చేయాలి, పిల్లలకి కోసం అంటే వంట చేసి పిల్లల్ని స్కూల్ నుంచి తీసుకురావాలి, అలాగే మిషన్ పని కూడా చేయాలన్నమాట. చాలా పనులు ఉన్నాయి ఈరోజు, అవన్నీ కూడా చేసేస్తాను. అలాగే నా ఫుల్ వీడియో కూడా మీరు వాచ్ చేస్తూ ఉండండి. ఇప్పటి వరకు నన్ను బాగా సపోర్ట్ చేశారు, ఇంకా కూడా సపోర్ట్ చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను అనమాట. అలాగే అమ్మవారికి కూడా కోరుకుంటున్నాను, నా నన్ను ఇలాగ అందరూ సపోర్ట్ చేయాలని చెప్పేసి ఇదనమాట. ఇంకా ఇప్పుడు నెక్స్ట్ నెక్స్ట్ ఒక్కొక్కటి ఒక్కొక్కటి అలా చేసుకుంటూ వెళ్ళిపోదాం.
ఇంకా వంట అది చేసి పిల్లల్ని స్కూల్ నుంచి తీసుకొచ్చి అప్పుడు నెక్స్ట్ నా ప్రాసెస్ అనేది స్టార్ట్ చేస్తాను. మొత్తానికైతే స్కూల్కి అయితే బయలుదేరాను అనమాట. పిల్లల్ని స్కూల్ నుంచి తీసుకొచ్చిన తర్వాత ఇంకా ఈరోజు రెసిపీస్ ఏంటంటే బీరకాయ పెసరపప్పు టమాటా కలిపి ఉల్లిపాయలు లేకుండా కర్రీ చేశాను. అలాగే రసం కూడా చేశానండి, అది కూడా ఉల్లిపాయలు లేకుండా చేశాను. ఎలా చేసావంటే అలాగే చేసేసానండి. ఇంక తెల్లుల్లిపాయ అవి ఏమి వేయకుండా. ఉదయం అన్నం పరమాన్నం వండేటప్పుడు అదంతా తుల్లిపోయింది అనమాట. ఇంకా అన్నం అది ఇంకా అన్నం అయిపోయిన తర్వాత క్యాబేజీ ఫ్రై ఉంటుంది, కాలీఫ్లవర్ క్యాబేజీ ఫ్రై చేశాను. ఇంకా ఇవన్నీ ఈరోజు మధ్యాహ్నం లంచ్కి అయితే ఇదనమాట. ఇలా వంట అయితే ప్రిపేర్ చేసేసి ఇంకా గిన్నెలు అయితే చూస్తూనే ఉన్నాయి, అంటే పూజవి అన్నీ కలిపి మొత్తానికి అన్నీ ఎత్తిపెట్టేసుకొని ఇలా చక్కగా అయిపోయిన తర్వాత పూజ అయితే అయిపోయిందండి. అంటే పూజ అయిపోయి చాలాసేపు అయిపోయింది కదా, అన్నీ నీట్గా చేసేసుకొని పిల్లలకి ఫుడ్ అయితే పెట్టేసిన తర్వాత సాయంత్రం ఏమో మళ్ళీ ఇల్లు తడిగుడ్లు పెట్టుకొని ద్వారబంధాలు ముగ్గులు పెట్టి, రేపు వెంకటేశ్వర స్వామి పూజ ఉంది కాబట్టి అన్ని తడిగుడ్లు పెట్టుకొని మొత్తం అంతా రెడీ చేసుకున్నానండి. ఇంకా మొత్తానికైతే నేను ఎన్నో సంవత్సరాల నుంచి అనుకున్న వారాహిదేవి పూజ అయితే స్టార్ట్ చేసేసాను. ఇలా నాకు తెలిసినట్టయితే నేను రెడీ చేసుకున్నానండి. ముందే నేను అమ్మవారికి దండం పెట్టుకున్నాను. నా భక్తిలో కానీ నా పూజ చేసే శక్తిలో కానీ ఎటువంటి లోపాలు ఉన్నా నన్ను క్షమించి తల్లి, నాకు ఎలా వీలైతే నాకు ఎలా తెలిస్తే అలా పూజ అయితే చేసుకున్నాను. నేనైతే ఒక ఇద్దరు పంతుల్ని ఫాలో అయ్యానండి. దగ్గర దగ్గర వంద వంద పైన వీడియోస్ చూశాను. ఒక్కొక్కరు ఒక్కోలా చెప్తున్నారు. అదంతా కాదు, ఎవరైనా పంతులు చెప్పింది మనం ఫాలో అవుదామని చెప్పేసి అప్పుడైతే ఒక పంతులు చెప్పారు. అది నేను తిరుమల కూడా ఎక్కువగా చెప్తూ ఉంటారు అతను. అతను వీరు బాగా చూస్తాను, వీలైతే నేను అంటే అలా పెట్టొచ్చో పెట్టకూడదో అని చెప్పేసి అతను బాగా ఫేమస్. పేరైతే నాకు ఐడియా లేదు కానీ అతనైతే నాకు బాగా గుర్తున్నారనమాట. అతను సింపుల్గా ఇంట్లో ఎలా చేసుకోవాలి ఏంటి అనేది చెప్పారు. దాని ప్రకారంగా నేను పూజ అయితే చేసుకున్నానండి. ఇంకో విషయం అండి, అంటే చాలామంది తెలిసి చేస్తున్నారో తెలియక చేస్తున్నారో నాకైతే తెలియదు కానీ వారాహిదేవి ఫోటో తెచ్చుకుంటే చాలామంది బ్లూ కలర్ పూ తెచ్చుకుంటున్నారు. బ్లూ కలర్ తెచ్చుకోకూడదటండి. మనం తెల్లదే అంటే ఫేస్ అనేది చామంచాయ కానీ వైట్ కానీ ఉన్నది తెచ్చుకోవాలంట. అది శేషవర్ణమో ఏదో అన్నారు. నీలంగా ఉన్నది మనం పూజ చేసుకోలేము, అది మనం ఆమెకి అంత మనం చేయలేమంట. అదే ఈ ఫేస్ అనేది కొంచెం చామంచాయగా వైట్గా ఉన్నది అయితే కనుక మనం ఇంట్లో కూడా పూజ చక్కగా చేసుకోవచ్చు అని అతనైతే చెప్పారు. కానీ నేను ఆ ఫోటో కానీ అతని పేరు కానీ చెప్పొచ్చు చెప్పకూడదు అని చెప్పేసి నేనైతే చెప్పట్లేదు. ఇంకా ఎవరికైనా కావాలి అతను ఎవరు అని చెప్పేసి నేను అతని వీడియోస్ కంటిన్యూగా ఫాలో అవుతానండి. అలాగే గుప్త నవరాత్రులు ఎలా చేయాలో చూశాను, అన్నీ అతను అలా చూస్తూ వచ్చి మొత్తానికైతే అమ్మవారి పూజ అయితే స్టార్ట్ చేశానండి. ఇన్నాళ్ళకి ఎప్పటి నుంచో అనుకుంటున్నాను వారాహిదేవి పూజ చేద్దాం చేద్దాం అని చెప్పేసి మనసులో అయితే ఉంది, కానీ భయమై కూడా ఉంది. చాలామంది చేయకూడదు ఆ పూజలు తప్పు, మేమే చాలలేకపోతున్నాం, మీరు ఎలా చేస్తున్నారు అన్నీ అన్నారు. కానీ ఒకటైతే నేను ఉదాహరణ తీసుకున్నాను. ఎందుకంటే కొవ్వూరులో, కాకినాడ దగ్గర అక్కడ కొవ్వూరులో వారాహిదేవి మాత ఉంది. ఇంతమంది జనం వెళ్ళి ఆమెకి ఇంతమంది దండం పెట్టుకుంటే మనం తప్పు అని ఎలా అంటాను చెప్పండి. అలాగే డిప్యూటీ సీఎం గారు కూడా వారాహిదేవిని నమ్ముతారు, చాలామంది నమ్ముతారు. నేను ఇంకా అవన్నీ పక్కన పెట్టేశాను. పంతుల కన్నా ఇంకా ఎవరికి ఏం తెలిసిపోద్ది చెప్పండి. చాలామంది ఆమెకు పూజ చేయకూడదు, తట్టుకోలేము, ఆ వీడియోస్ కూడా చూస్తూ వచ్చాను. కానీ నాకు అదంతా తెలియదండి. ఒకటి లలితాదేవికి దండం పెట్టుకున్నాను ఉదయం, తల్లి నేను వారాహి పూజ పూజ చేయాలనుకుంటున్నాను, తప్పులున్నా ఒప్పులున్నా క్షమించు, ఇదే ఫస్ట్ టైం నేను స్టార్ట్ చేస్తాను, ఇది అంతా బాగా జరిగి ఎటువంటివి ఏవి జరగకుండా చక్కగా పూజ అనేది చేసుకోవడాన్ని ఉదయం మొక్కాను. సాయంత్రం ఇలా చక్కగా పూజ అయితే చేసుకున్నానండి. వారాహిదేవి పూజ ఎలా ఉంది, ఎలా రెడీ చేసుకున్నాను అనేది కూడా నాకు కామెంట్ చేయండి.
అలాగే కందదీపం కూడా పెట్టుకున్నానండి. అలాగే అమ్మవారికి ఏంటంటే ఏ ప్రసాదాలు పెట్టాను ఏంటి అంటే, అమ్మవారికి విరజాజులు మాల వేసి కనకమ్మ అదేంటంటారు చామంతి పూలు గులాబీ పూలతో అమ్మవారికి అలంకరించుకున్నాను. కందదీపం కూడా రెడీ చేశానండి. మూడు ఒత్తులు పెట్టాను. ఒక పక్క వినాయకుడి పెట్టాను, ఒక పక్క లక్ష్మీదేవిని పెట్టాను, దాలింపల్లి గింజలు పెట్టాను, పంచామృతం పెట్టాను, పాలు అంటే పాయసం ఉదయం చేశాను కదా అని చెప్పేసి కొంచెం దాచాను అనమాట, సాయంత్రం పూజకు అవుతుంది అని చెప్పేసి అలా పాయసం పెట్టి, అలాగే చిలకడ దుంపలు కూడా పెట్టానండి. చిలకడ దుంపలు పెట్టేసి అరటిపండు, వడపప్పు, చలిమిడి ఇలా పెట్టి మొత్తానికి ఒక తాంబూలం కూడా పెట్టానండి, మర్చిపోయాను. ఇలా పెట్టి మొత్తానికైతే అమ్మవారి పూజ అయితే చేసుకున్నానండి. నా పూజ ఎలా ఉందో కామెంట్ చేయండి. ఇంకా ఎవరేమనుకున్నా ఏదైనా ఇంకా అమ్మవారి దయ వల్ల చక్కగా రెండు పూజలు అయిపోయాయండి. చాలా చాలా హ్యాపీ అనిపించింది. ఇంకో విషయం ఏంటంటే నాకు నమ్మకం ఎలా అనిపించింది అంటే, పూజ చేస్తున్న మధ్యలో ఒక దండకి ఇటువైపు పువ్వు ఇంకోటి ఎక్స్ట్రా పెట్టాను అనమాట. అది పడింది, చాలు తల్లి అని అనుకున్నాను. అంటే అలా నాకు అంటే పర్వాలేదు చెయ్యు అన్నట్టు, నేనున్నాను అన్నట్టు నాకు చిన్న ఇదిలా అనిపించింది అనమాట. మొత్తానికైతే వారాహిదేవి పూజ చేసుకున్నాను. ఈ పూజ నా ఒక్కదాని కోసమే చేసుకోనండి. నేను ఏ పూజ చేసినా నాకు తెలిసిన వాళ్ళు, నాకు దగ్గర వాళ్ళు అందరూ హ్యాపీగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ చేసుకుంటాను. మెయిన్ ఏంటంటే మా అమ్మ ఏ పూజలు చేయడానికి తనకు ఓపిక లేదు, అలా అని చెప్పేసి తను చేయలేరు. తన బదులు కూడా నేనే మొక్కుతాను అనమాట. మా అమ్మకి ఏ పూజ చేయడానికి ఓపిక లేదు తల్లి, నేనే తన తనంతు చేస్తున్నాను అనుకొని తనకు కూడా తోడు నీడుగా ఉండని చెప్పేసి కూడా దండం పెట్టుకుంటాను. ఎందుకంటే నేను చూస్తే ఇక్కడ అంటే మేము గబుకుని ఎప్పుడో వెళ్ళగలం, కానీ వాళ్ళకి భగవంతుడు అనుగ్రహం అనేది ఎప్పుడు ఉండాలి. ఎందుకంటే అన్ని సిచ్యువేషన్కి ఎవరో ఒకరు తోడు ఉండాలి, భగవంతుడైన తోడు ఉండాలని నేను ఎప్పుడూ అనుకుంటాను అనమాట. మొత్తానికైతే వారాహిదేవి పూజ అయితే చేసేసానండి. వీడియో ఎలా ఉందో చూడండి. ఇంకా నా పూజ ఎలా ఉందో చూసారు కదా. పూజ రెడీ చేయడంలో కానీ పూజ అది ఏదైనా తప్పు ఉంటే నాకు కామెంట్ చేయండి, ఖచ్చితంగా నెక్స్ట్ వీక్ అనేది సరి చేసుకుంటాను. ఇంకా వారాహిదేవి పూజ ఒక ఐదు వారాలు చేయొచ్చు, కాకపోతే బై మిస్టేక్లో ఫ్లోలో లలితాదేవి పూజ పదహారు వారాలు చేస్తానని మొక్కాను. ఇంకా ఆ ఫ్లోలో ఇది కూడా పదహారు అనేది వచ్చేసింది. కాకపోతే ఇతను అన్నారు ఫస్ట్ టైం చేస్తున్నా కదా కొంచెం తగ్గించి మొక్కుకోవాల్సింది అని చెప్పేసి అన్నారు, కానీ ఫ్లోలో వచ్చిందండి అని అనేసాను. ఇదన్నమాట ఈరోజు రెండు వారాహిదేవి మాత పూజ చేసుకున్నాను, లలితాదేవి పూజ చేసుకున్నాను. చాలా చాలా హ్యాపీ అనిపించిందండి. అయితే ఈరోజే ఈ వీడియో అప్లోడ్ చేసేద్దామని చెప్పేసి నేను ఇప్పటికిప్పుడు అయితే వాయిస్ ఓవర్ పూజ అయిపోయిన తర్వాత వాయిస్ ఓవర్ ఇచ్చేసి నేనైతే వీడియో అప్లోడ్ చేద్దామని రెడీగా ఉన్నాను. ఇంకా లలితాదేవి దయ వల్ల రెండు పూజలు బాగా అయిపోయింది. ఎలా ఉన్నాయంటే కామెంట్ చేయండి. వీడియో నచ్చితే లైక్ కొట్టండి, షేర్ చేయండి, ప్లీజ్ సపోర్ట్ చేయండి.